Tirupati జిల్లాలోని మోహన్ బాబు యూనివర్సిటీ నిర్వాహకులు ఎస్ఎఫ్ఐ నాయకులను కిడ్నాప్ చేసి వేధించిన సంగతి తెలిసిందే. కిడ్నాప్కి గురైన విద్యార్థి సంఘం నేతలు చిత్రహింసలకు గురయ్యారని సమాచారం. ఈ ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న నాయకుడు వినోద్ కుమార్ను యూత్ కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి మధుసూదన్ యాదవ్ పరామర్శించారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పరామర్శించిన ఆయన క్షేమ సమాచారం తెలుసుకున్నారు. మోహన్ బాబు యూనివర్సిటీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఏదైతే ఉందో ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడు వినోద్ వినోద్ పైన జరిగినటువంటి దాడి కాదు ఇది. ఈ రాష్ట్రంలోని, దేశంలోని యావత్ విద్యార్థి సంఘాల పైన, నాయకుల పైన జరిగినటువంటి దాడిగా మేము అభివర్ణిస్తా ఉన్నాం. దీన్ని క్షమించే ప్రసక్తే లేదు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయిపోయి మోహన్ బాబు యొక్క యూనివర్సిటీ పర్మిషన్ రద్దు చేయాలి. మోహన్ బాబును, ఆయనతో పాటు విష్ణును, ఆ ఇన్సిడెంట్ లో కిడ్నాప్ లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత. వినోద్ అక్బర్ కు న్యాయం జరిగేంత వరకు, వినోద్ అక్బర్ కి న్యాయం జరిగేంత వరకు, వినోద్ అక్బర్ కు న్యాయం జరిగేంత వరకు.